యాదాద్రి భువనగిరి జిల్లా గూండాల మండల కేంద్రంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శ్రీ రంగనాయక గోదాదేవి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. గుండాల గ్రామ సర్పంచ్ దేవనబోయిన ఐలయ్య భార్గవి, ఉప సర్పంచ్ ఆవుల సాయి ప్రసాద్, ఏలేటి మధుసూదన్ రెడ్డి దంపతులు కళ్యాణంలో కూర్చొని కళ్యాణం చేపించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గూండాల మండల కేంద్రంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శ్రీ రంగనాయక గోదాదేవి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. గుండాల గ్రామ సర్పంచ్ దేవనబోయిన ఐలయ్య భార్గవి, ఉప సర్పంచ్ ఆవుల సాయి ప్రసాద్, ఏలేటి మధుసూదన్ రెడ్డి దంపతులు కళ్యాణంలో కూర్చొని కళ్యాణం చేయించారు. ఈ సందర్భంగా వేద పండితులు శ్రీనివాస్ శర్మ, అనిల్ శర్మ ఆధ్వర్యంలో వేద మంత్రాలతో ఘనంగా కళ్యాణం నిర్వహించారు. భక్తులు కళ్యాణంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, పులిహోర వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శిల్పోజు లింగమూర్తి, మల్లేష్, సుధాగాని రామచంద్రు, ఆవుల సురేందర్, బాలలింగం, సాయితేజ, వెంపటి శ్రీనివాస్, సురేష్, పింగళి విజయ, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సందేహమే లేదు. అంటే జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత కాలు తొక్కించిన తర్వాతనే తెర తీసి అప్పుడు చూసుకోమనేవాళ్ళు. ఎందుకంటే రెండింటికి లింక్ ఏంటంటే యువతులు యువతీ యువకులకు పెళ్లి చేస్తాము. పెళ్లి చేసే వరకు వాళ్ళలో ఉండేటువంటి అనేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి, ఆవేశ ఆవేశాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, అనేకమైన దుర్గుణాలు ఉంటాయి, మంచి గుణాలు, అన్ని గుణాలు ఉంటాయి. ఆ గుణాలన్నీ కూడా ఇక్కడి నుంచే బహిర్గతమవుతాయి, ఇక్కడి నుంచి ఇక్కడ తిరుగుతాయి. ఏమంటారు, అదే అరికాల మంట నెత్తికెక్కింది అంటారా అనరా? అంటారా? అంటే ఇక్కడ అక్కడికి పోతుంది, అక్కడికి ఇక్కడ పోతుంది, కనెక్షన్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి వేడి ఆ జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల మొత్తం సద్దు మణిగిపోతుంది, కంట్రోల్లోకి వస్తుంది, దిగిపోతుంది, కంట్రోల్లోకి వస్తుంది, బొటన వేలుకు వస్తుంది. బొటన వేలు ఇద్దరు తొక్కుకోవడం వల్ల ఒకరిలో ఒకరికి స్పర్శ ద్వారా ఆకర్షణ పెరిగి ఇద్దరిలో ఒకరి మీద ఒకరికి శారీరకమైనటువంటి బంధము, మానసికమైన బంధము ఏర్పడుతుంది. అదే జీలకర్ర బెల్లము కాలు తొక్కించేటువంటి ఘట్టము. స్వామివారికి జీలకర్ర బెల్ల కార్యక్రమం.